పరేడ్ గ్రౌండ్ వద్ద ప్రధాన వేదికతో పాటు అతిథులు, ఆహ్వానితులు, అధికారులు, ప్రజాప్రతినిధులకు వేర్వేరుగా ప్రత్యేక లాంచ్లను ఏర్పాటు చేస్తున్నారు. మధ్య భాగంలో సీఎం సహా వీఐపీలు కూర్చోడానికి వీలుగా వేదికను సిద్ధం చేశారు. మిగతా రెండు వైపులా దాదాపు 100 మంది చొప్పున కూర్చోడానికి వీలుగా గ్యాలరీలను ఏర్పాటు చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా ప్రతినిధి రాజు పెరేడ్ గ్రౌండ్ నుంచి లైవ్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? ఇప్పటి వరకు ఎవరెవరు వచ్చారు? పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ శివాని, Telangana దశాబ్ద ఉత్సవాల వేడుకల్లో భాగంగా పరేడ్ గ్రౌండ్లో అట్టహాసంగా ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం అన్ని రకాల ఏర్పాట్లు చేసిందనే చెప్పుకోవాలి. ప్రస్తుతం మనం పరేడ్ గ్రౌండ్లో ఉన్నాం. పరేడ్ గ్రౌండ్లో cm revanth reddy మాట్లాడేటటువంటి ప్రసంగించే డయాస్ కూడా మనం చూసుకోవచ్చు. రంగురంగు పూలతో కూడా అలంకరించినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. పూర్తి స్థాయిలో కూడా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఒకవైపు అమరవీరుల కుటుంబ సభ్యులతో పాటుగానే ఉద్యమకారులకు, అలాగే వివిఐపీలకు, ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, వివిధ రాజకీయ పార్టీల నేతలకు కూడా ఆహ్వానం అందించారు. పూర్తి స్థాయిలో వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేశారు. వారికి సంబంధించి గ్యాలరీలు కూడా విడివిడిగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా cm revanth reddy ఇవాళ ఉదయం 9:15 జూబ్లీహిల్స్ cm revanth reddy నివాసం నుంచి ఆయన అమరవీరుల స్తూపానికి గన్ పార్క్ వద్దకు బయలుదేరుతారు. గన్ పార్క్ వద్దకు 9:30 చేరుకొని అక్కడ పుష్పాంజలి ఘటించిన అనంతరం నివాళులర్పిస్తారు. ఆ తర్వాత అక్కడి నుంచి నేరుగా 9:55 సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్లో నిర్వహించే దశాబ్ది ఉత్సవాల వేడుకల్లో ఆయన పాల్గొంటారు. పూర్తి స్థాయిలో పరేడ్ గ్రౌండ్లో ఇవాళ ఉదయం 9:55 ఈ యొక్క పరేడ్ గ్రౌండ్కు cm revanth reddy చేరుకుంటారు. ఆ తర్వాత 10 గంటలకు జాతీయ పతాక ఆవిష్కరణ ఉంటుంది. ఆ తర్వాత ముఖ్యమంత్రి revanth reddy ఇక్కడ డయాస్ మీదకి చేరుకుంటారు. ఆ అనంతరం కూడా కమాండర్స్ రిపోర్ట్ చేస్తారు. ఓపెన్ టాప్ జీప్ మనకు విజువల్స్లో కనిపిస్తుంది. ఇప్పటికే ఏర్పాట్లు కూడా చేశారు. పూర్తి స్థాయిలో కూడా కమాండర్స్ అలాగే ఓపెన్ టాప్ జీప్లో కూడా పరేడ్ను పర్యవేక్షిస్తారు cm revanth reddy. ఆ తర్వాత మార్చ్ ఫస్ట్ను కూడా తిలకిస్తారు. ఆ అనంతరం ఇవాళ నిర్వహించేటటువంటి దశాబ్ది ఉత్సవాల వేడుకల్లో ప్రధాన ఎజెండా కూడా తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని జాతికి అంకితం చేయడం, వాటితో పాటుగానే అధికారికంగా ప్రకటించడం. జయ జయ హే తెలంగాణ అందెశ్రీ రాసినటువంటి జయ జయ హే తెలంగాణ రాష్ట్రీయ గీతాన్ని కూడా అధికారికంగా విడుదల చేస్తారు. దాదాపు ఎంత 2 గంటల 30 నిమిషాల నిడివి ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్రీయ గీతం 10:35 ప్రారంభించి 10:37 పూర్తవుతుంది. ఆ అనంతరం ఈ యొక్క వేడుకలకు ఏఐసిసి అధినేత్రి సోనియా గాంధీని మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. అయితే ఆమె అనారోగ్య కారణాల వల్ల ఆమె రాలేకపోతున్నారు కాబట్టి ఆమె సందేశం పంపితే ఆ సందేశాన్ని కూడా తెలంగాణ ప్రజలకు వినిపించేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అనంతరం cm revanth reddy ప్రసంగం ఉంటుంది. దాదాపు 25 నిమిషాల
మలిదశ తొలి దశ ఉద్యమం ఏ విధంగా జరిగింది, ఆ అనంతరం మలిదశ ఉద్యమానికి ఎంతమంది అసువులు బాశారు, పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రగతి భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది అనేటటువంటి అంశాలతో కూడా cm revanth reddy ప్రసంగం ఉండనుంది. ఆ తర్వాత పోలీస్ సిబ్బందికి ఉత్తమ ప్రతిభ కనిపించినటువంటి పోలీస్ సిబ్బందికి కూడా అవార్డులు ప్రదానం చేస్తారు. ఆ అనంతరం కాంటిజెంట్లకు కూడా ఆ అవార్డులు ప్రదానం చేసిన అనంతరం కూడా ఫోటో సెషన్ ఉంటుంది. ఓ 5 నిమిషాల పాటు ఫోటో సెషన్ ఉంటుంది ఆ అవార్డులు అందుకున్న వారితో. ఆ అనంతరం కూడా ముగింపు పరేడ్ కూడా పోలీసులు నిర్వహించనున్నారు. ఓవరాల్ గా.
పరేడ్ కూడా పోలీసులు నిర్వహించనున్నారు. ఓవరాల్గా ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో నిర్వహించేటటువంటి వేడుకలు పూర్తి స్థాయిలో 11:30 పూర్తి కానున్నాయి. మొత్తం ఓవరాల్గా ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో ఇవాళ నిర్వహించేటటువంటి వేడుకలకు 1 గంట 35 నిమిషాల పాటు cm revanth reddy ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో స్టే చేయనున్నారు. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర ప్రగతి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతా ఉంది, అమరవీరుల కుటుంబాలకు సంబంధించి, అమర ఉద్యమకారులకు సంబంధించి వారు త్యాగ ఫలితంగా ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, తెలంగాణ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏ విధంగా భవిష్యత్తులో ముందుకు వెళ్తుంది అనేటటువంటి అంశాలను కూడా తన ప్రసంగంలో ప్రసంగించేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే వివిధ జిల్లాల నుంచి కూడా అమరవీరుల కుటుంబాల నుంచి ఇక్కడికి చేరుకుంటున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఓవరాల్గా ఇక్కడ అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. ఏ ఒక్కరికి కూడా ఇబ్బందులు కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీంతో పాటుగానే ఇక్కడికి చేరుకున్నటువంటి పలు రాజకీయ పార్టీల నేతలు కూడా ఉన్నారు. ముఖ్యంగా ఉద్యమకారులు అలాగే వివిధ పార్టీలకు చెందిన నేతలు కూడా ఇక్కడికి చేరుకున్నారు. సార్ చెప్పండి, దశాబ్ది ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఏర్పాట్లు చూస్తూ ఉంటే? ఉద్యమకారులకు పెద్దపీట వేసినట్టు కనిపిస్తూ ఉందా లేదా?
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజెప్పుకుంటూ, వాస్తవానికి సోనియా గాంధీ తల్లి ఇచ్చినటువంటి తెలంగాణ ఈ రోజున సార్థకమైంది. 9.5 సంవత్సరాలు kcr కుటుంబ పాలనలో ధ్వంసమైనటువంటి తెలంగాణ అన్ని రంగాలలో విధ్వంసమే సృష్టించిండు, నష్టపోయాం తెలంగాణలో. ఇప్పుడు నూతనమైనటువంటి Telangana ను ప్రజాస్వామ్యంగా అన్ని కులాలకు మతాలకు అతీతంగా అన్ని రంగాలలో ముందుకు సాగాలనేదే ప్రధాన ఉద్దేశంతో Congress party CM Revanth Reddy గారు ముందంజలో ఉన్నారు. అందులో భాగంగా కూడా దశాబ్ది ఉత్సవాలకు అన్ని వర్గాల ప్రజలకు స్వేచ్ఛ, స్వాతంత్ర, శ్వాస వాయువులు పీల్చుకొని ఇక్కడికి వస్తున్నారంటే అదే పెద్ద స్వాతంత్రం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేయడంలో సోనియా గాంధీ తల్లి చేసినటువంటి కృషి అమోఘము, దాన్ని వివరించలేము, వర్ణించలేము. ఆ తల్లి రుణం ఎలా తీర్చుకోవాలనో ఇప్పుడు అధికారం ఇచ్చి తీర్చుకుంటున్నామని మేము సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము.
అంటే 10 ఏళ్ల తర్వాత రాష్ట్రీయ గీతం అనౌన్స్ చేయబోతా ఉన్నా, అధికారికంగా ప్రకటించబోతా ఉన్నా, ఒక ఉద్యమకారుడిగా మీరు చెప్పండి, ఈ యొక్క రాష్ట్రీయ గీతం మీద అనేక విమర్శలు చేస్తా ఉన్నారు, సంగీత దర్శకుడిని కీరవాణిని ఎంచుకోవడం పట్ల కూడా, దీన్ని ఎట్లా చూస్తారు?
వాళ్ళ పరిపాలనలో kcr దుర్మార్గ పరిపాలనలో సీమాంధ్ర వాళ్ళు వీళ్ళు వాళ్ళు చీఫ్ గెస్ట్లు వచ్చినా వాళ్ళకు అన్ని విధాలుగా తొత్తులేసి రెడ్ కార్పొరేట్లు వేసినా కూడా వాళ్ళని విమర్శించరు. కానీ ఇక్కడికి వచ్చినటువంటి ఈ దేశంలో, ఈ భారతదేశంలో ఎవరైనా ఈ బిడ్డలే సంగీతాన్ని ఏ బిడ్డ అయినా అది అండమాన్ నికోబార్ దీవుల కాంచి మొదలుకుంటే మన గడ్డపై పుట్టిన ప్రతి బిడ్డ ఈ భారతదేశ బిడ్డ సంగీతాన్ని అంగీకరించి ఇచ్చిండనే తృప్తి పొందాలి తప్ప ఈ ఊకదంపుడు ఉపన్యాసాలతోని ఏదో ఒకటి సృష్టించాలని వాళ్ళ కల్లిబొల్లి మాటలు ఎప్పుడు చెల్లవు. ఎవరైతే నీకెందుకురా నాయన అనే పరిస్థితిలో ప్రజలు ప్రశ్నిస్తున్నారు. మీరు 9.5 సంవత్సరాలు ఏడబడినారనే ప్రజలు ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర గీతం అంకితం రాష్ట్రానికి చేయటం చాలా శుభపరిణామం. అందుకనే తెలంగాణ ప్రజలకు అందుకనే యములాడ రాజన్న భద్రాద్రి రామన్న బంటు రామదాసుకు సమ్మక్క సారక్కలకు యేసు ప్రభువుకు అల్లా ఉన్నాడు తెలంగాణలో. ఇది సబ్బండ కులాల సబ్బండ జాతుల దేవుళ్ళను అనుకరించి వాళ్ళ కృషి వాళ్ళ కృప వల్లనే వచ్చిందని నేను సమాజంగా తెలియజేసుకుంటున్నాను.
తెలంగాణ రాష్ట్రీయ గీతం ఏమైనా పాడే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
ఇప్పుడు జస్ట్ వాస్తవానికి జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ముకోటి గొంతుకలు ఒకటైన చేతనం. Thank you.
Thank you so much. మనతో పాటు తెలంగాణ జనసమితి పార్టీకి సంబంధించినటువంటి నేతలు కూడా ఉన్నారు. సార్ చెప్పండి, ఎట్లా చూస్తారు 10 ఏళ్ల పాటు ఉద్యమకారులకు గౌరవం దక్కిందా? ప్రస్తుతం ఎట్లా ఉంది? congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి నిర్వహిస్తూ ఉన్నారు, దాంతోపాటుగానే రాష్ట్రీయ గీతం కూడా అధికారికంగా ప్రకటించబోతా ఉన్నారు.
ముందుగా తెలంగాణ ప్రజలకు జూన్ 2 తెలంగాణ దినోత్సవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. 10 ఏళ్ల తర్వాత kcr నుండి తెలంగాణ విముక్తి చెందింది. తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులకు అన్యాయమైంది kcr ప్రభుత్వంలో. తెలంగాణ రాష్ట్రంలో kcr ప్రభుత్వంలో ఉద్యమకారులకు అన్యాయమైంది. ఈరోజు సీఎం గౌరవ రేవంత్ అన్న పిలుపుతోటి ఉద్యమకారులందరూ ఆత్మగౌరవం అనేది ఎగిసిపడుతుంది రాష్ట్రంలో. ప్రతి ఒక్కరు ఒక ఉత్సాహంతో ఒక పండగలాగా ఈరోజు అసలైన స్వతంత్రం వచ్చిందని ఈరోజు పరేడ్ గ్రౌండ్కు రావడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క పరేడ్ గ్రౌండ్లో ఈరోజు ఉద్యమకాలకు ఇచ్చినటువంటి హామీలపైన చర్చ జరుగుతుంది. సీఎం గారు ప్రకటిస్తానని చెప్పారు, నిరుద్యోగుల గురించి మాట్లాడతారు. అన్ని హామీలు నెరవేర్చడం కోసం cm revanth అన్న మీద అపారమైన గౌరవం ఉంది, భరోసా ఇస్తూ ఉన్నారు. కల్లిబొల్లి మాటలు చెప్పి సీఎం మన మాజీ సీఎం kcr గారు రకరకాల ఇబ్బందులకు గురి చేసి నిధులను దుర్వినియోగం చేసిండు. అమరవీరుల యొక్క కుటుంబాల యొక్క పాపం దలిగే ఆ ఎన్నికల్లో ఓడిపోయిండు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు kcrకు రాబోయే రోజుల్లో గుణపాఠం చెప్పే రోజులు ఇంకా దగ్గరలో ఉన్నాయి. కానీ సెంటిమెంట్ రగిల్చే విధంగా ఈరోజు పాటను అందెశ్రీ రాసినటువంటి పాటను ఈరోజు మొత్తం దాన్ని కాంట్రవర్సీ క్రియేట్ చేసి సమస్యను పక్కదారి పట్టిద్దామని చూసిండు, ఓటుకు నోటు కేసును పక్కదారి పట్టిద్దామని చూసిండు. కానీ ఇప్పుడు కీరవాణి గారు రాసిచ్చారని చెప్పి మాట్లాడుతూ ఉండు కదా kcr గారు. మరి ఈయన ప్రాజెక్టులు కడితే మేఘా కృష్ణారెడ్డి ఎందుకు కట్టబెట్టిన ఆంధ్రాయనకు, అదేవిధంగా అమరవీరుల స్తూపాన్ని ఆంధ్రాయనకు ఎందుకు కట్టబెట్టిండు? కాబట్టి ఇదంతా సమస్యను పక్కదారి పట్టించి ఓటు బ్యాంకు రాజకీయాల కోసం మొత్తం ప్రజలను సెంటిమెంట్ రగులుతోదామని చూస్తూ ఉన్నాడు. brs పార్టీగా మార్చుకున్న తర్వాత నీళ్ళని తీసుకపోయి ఎస్ఆర్ఎస్పి వాటర్ను మహారాష్ట్రకి ఇస్తున్నాడు. జగన్ గారు వాటర్ ఎత్తుకపోతే ఉంటే కూడా కనీసం మాట్లాడలేదు. కాబట్టి ఈరోజు రేవంత్ అన్న మీద అపారమైన నమ్మకం ఉన్నది, భరోసా ఉన్నది, అటువైపే అడుగులు పడతాయని సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాను.
మనతో పాటు congress పార్టీ నాయకులు ఉన్నారు. సార్ చెప్పండి, ఏంటి ఎట్లా చూస్తారు? దాదాపు సుదీర్ఘమైనటువంటి పోరాట అనంతరం ఫలించినటువంటి స్వరాష్ట్ర కళ మనకు 10 ఏళ్ళు పూర్తయింది. దీంతో పాటుగానే ఉమ్మడి రాజధాని కూడా తెలంగాణ సంపూర్ణం కాబోతా ఉంది. ఎట్లా చూస్తారు దీన్ని?
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు దశాబ్ది ఉత్సవాలు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మేము అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉన్నాము. తెలంగాణ వచ్చినా కూడా 10 ఏళ్ళ ముందు, 10 ఏళ్ళ మధ్యలో ఎక్కువ నిర్బంధాలే ఉండేది. ఉద్యమకారులు ఎవరైనా ప్రశ్నించినా మాట్లాడినా ఆ గొంతుకలన్నీ జైళ్ళలో ఉండేటి. ఇప్పుడిప్పుడే కొంతగా ప్రజాపాలన వచ్చింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో congress పార్టీది కొంచెం హ్యాపీగానే ఉన్నది. నేను మళ్ళీ ఏమంటున్నానంటే గత పోయిన ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ నిర్బంధాన్ని ఛేదించడం కోసం జయ జయ హే తెలంగాణ అనే పాట అంటే ప్రజలు ఏదైతే ఉద్యమం చేసేటప్పుడు కోరుకున్నారో ఆ పాట రాష్ట్రగీతంగా రావడం, తర్వాత ప్రజలకు ప్రగతి భవన్లో డైరెక్ట్గా ప్రవేశం ఉండడము, మంత్రులు కూడా స్వేచ్ఛగా వాళ్ళ పని వాళ్ళు చేసుకోవడము, ఇక్కడ అంటే రాష్ట్రంలో ఎవరికే సమస్య వచ్చినా క్లియర్గా ముఖ్యమంత్రి దాకా పంపించడంతో పాటుగా చాలా హ్యాపీగానే ఉన్నది. అందరికీ శుభాకాంక్షలు.
ఇది ఓవరాల్గా వివిధ పార్టీలకు చెందినటువంటి నేతలే కాకుండా పూర్తి స్థాయిలో ఉద్యమకారులు, అలాగే అమరవీరుల కుటుంబాలు ఎన్నో రకాల నిర్బంధాలు, పోరాటాల అనంతరం సాధించుకున్నటువంటి తెలంగాణకు ఇవాళ సంపూర్ణమైనటువంటి తెలంగాణ వచ్చింది. దాంతో పాటుగానే ఉమ్మడిగా 10 ఏళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా ఉన్నటువంటి హైదరాబాదు తెలంగాణకు సంపూర్ణ రాజధానిగా మారడం శుభ సంతోషంగా, దాంతో పాటుగానే రాష్ట్రీయ గీతాన్ని కూడా ఇవాళ అధికారికంగా ప్రకటించుకోవడం అనేది ఎంతో గర్వంగా ఉందంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరి కాసేపట్లోనే cm revanth reddy కూడా గన్ పార్క్ చేరుకుంటారు. గన్ పార్క్ లో అమరవీరుల స్తూపానికి నివాళులర్పించిన అనంతరం కూడా పరేడ్ గ్రౌండ్ చేరుకుంటారు. ఇక్కడ దాదాపు గంటన్నర పాటు ఇక్కడ స్టే చేస్తారు. ఆయన ప్రసంగం కూడా 25 నిమిషాల పాటు కొనసాగనుంది. ఓవరాల్ గా జాతిని ఉద్దేశించి, తెలంగాణ ప్రజానికాన్ని ఉద్దేశిస్తూ, అలాగే అమరవీరుల కుటుంబాలకు కూడా ఇక్కడ ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేసి వారికి కూడా ఆహ్వానం అందజేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడిప్పుడే వివిధ జిల్లాలకు చెందినటువంటి అమరవీరుల కుటుంబాలకు సంబంధించినటువంటి సభ్యులు కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. దాంతో పాటుగానే ఉద్యమకారులు కూడా ఇక్కడికి చేరుకున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తా ఉంది. ఓవరాల్ గా అధికారులు అన్ని రకాల ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
For the updates Raju. So మనం మొత్తానికైతే తెలంగాణ ఆవిర్భావ దశాబ్దాల ఉత్సవాలకు సంబంధించి విజువల్స్ మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. అయితే మరి కాసేపట్లో cm revanth reddy gun park చేరుకొని ఆ తర్వాత పరేడ్ గ్రౌండ్కు చేరుకోవడం జరుగుతుంది. అక్కడ ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించడం జరుగుతుంది. అదేవిధంగా సోనియా గాంధీ రాకపోవడం, అనారోగ్యం కారణాల వల్ల సోనియా గాంధీ రాకపోవడం జరుగుతుంది కాబట్టి ఆమె పంపించిన సందేశాన్ని కూడా ప్రజలకు కన్వే చేయడం జరుగుతుంది. అయితే మొత్తానికైతే మనం ఈ వేడుకలకు సంబంధించి అయితే విజువల్స్ లైవ్ ద్వారా చూసాము.